ప్రభాస్ నటిస్తున్న 'రాజాసాబ్' సినిమా ప్రమోషన్స్ సందర్భంగా దర్శకుడు మారుతీ చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. ఎన్టీఆర్ అభిమానులు ఆ వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేయడంతో సోషల్ మీడియాలో తీవ్ర చర్చకు దారితీసింది. దాంతో మారుతీ స్వయంగా క్షమాపణలు చెప్పారు. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నుంచి త్వరలో రాబోతున్న pan India horror and comedy entertainer cinema Raja Saab. Sankranti కానుకగా అభిమానులను అలరించబోతున్న రాజాసాబ్ సినిమా ప్రమోషన్స్ ఇప్పటి నుంచే మొదలు పెట్టారు. ప్రభాస్ డ్యూయల్ రోల్ చేస్తున్న ఈ సినిమాను దర్శకుడు మారుతీ తెరకెక్కిస్తున్నాడు. జనవరి తొమ్మిదిన విడుదల కానున్న ఈ సినిమాకు సంబంధించిన మొదటి పాటను రీసెంట్గా రిలీజ్ చేశారు. ఇక ప్రభాస్ అభిమానుల కోసం వరుసగా అప్డేట్స్ రాబోతున్నట్టు కూడా ప్రకటించారు. అయితే ఈ సాంగ్ రిలీజ్ ఈవెంట్లో మారుతీ చేసిన కామెంట్స్ కొన్ని ప్రస్తుతం పెద్ద వివాదానికి దారితీశాయి. రాజాసాబ్ సాంగ్కు మంచి స్పందన వస్తోంది. అయితే ఈ సాంగ్ లాంచ్ సందర్భంగా రాజాసాబ్ అప్డేట్స్ ఆలస్యంపై స్పందించిన మారుతీ కొన్ని కాంట్రవర్సియల్ కామెంట్స్ చేశారు. రాజాసాబ్ నుంచి ఇక ముందు వరుసగా అప్డేట్స్ వస్తాయని అభిమానులకు హామీ ఇచ్చారు మారుతీ. తరువాత మాట్లాడుతూ, నాకు ఇలా కలర్స్ ఎగరేయడం అనే మాటలు చెప్పడం రాదు. ఒకవేళ చెప్పినా ప్రభాస్ కటౌట్కు చాలా చిన్నదవుతుంది అని వ్యాఖ్యానించారు. ఈ కామెంట్స్ బాగా వైరల్ అవ్వడంతో పాటు సోషల్ మీడియాలో చర్చకు దారి తీశాయి. అయితే మారుతీ డైలాగ్స్ ఎన్టీఆర్ అభిమానులకు కోపం తెప్పించాయి. ఎందుకంటే రీసెంట్గా తారక్ నటించిన బాలీవుడ్ మూవీ వార్ రెండు ఈవెంట్లో ఎన్టీఆర్ డబుల్ కాలర్లు ఎగరేద్దాం అన్నాడు. ఈ స్టేట్మెంట్ను అభిమానులు బాగా ఎంజాయ్ చేసిన సంగతి తెలిసిందే. కానీ వార్ రెండు మూవీ ఫ్లాప్ అయింది. ఇక మారుతీ చేసిన వ్యాఖ్యలని ఎన్టీఆర్ స్టేట్మెంట్తో పోల్చి కొందరు అభిమానులు సోషల్ మీడియాలో తీవ్రంగా స్పందించారు. మారుతీ కావాలనే ఎన్టీఆర్ను టీజ్ చేసినట్టుగా ఆరోపణలు చేస్తూ హాష్ట్యాగ్ ట్రోలింగ్ కూడా ప్రారంభించారు. దాంతో ఈ విషయంలో మారుతీ వివరణ ఇవ్వక తప్పలేదు. మారుతీ కామెంట్స్ ఎన్టీఆర్, ప్రభాస్ అభిమానుల మధ్య గొడవలకు కారణం అయింది. అంతేకాదు సోషల్ మీడియాలో విమర్శలకు కూడా ఇది కారణం అవ్వడం. వివాదం తీవ్రరూపం దాల్చడంతో దర్శకుడు మారుతీ స్వయంగా స్పందించారు. సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ, ముందుగా అభిమానులకు నా క్షమాపణలు. నేను ఎవరినీ ఉద్దేశించి ఆ వ్యాఖ్యలు చేయలేదు. నా మాటల వల్ల ఎవరికైనా మనసుకు నొప్పి కలిగితే హృదయపూర్వక క్షమాపణలు. నా మాటలను తప్పుగా అర్థం చేసుకున్నారు. నాకు ఎన్టీఆర్ గారు అంటే ఎంతో ఇష్టం. ఆయనను ఉద్దేశించి నేను మాట్లాడలేదు అని స్పష్టం చేశారు. ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఐదు మారుతీ క్షమాపణలు చెప్పిన పోస్ట్ సూపర్ ఫాస్ట్గా వైరల్ అయింది. చాలా కోపంగా ఉన్న ఎన్టీఆర్ అభిమానులు దీనిపై ఎలా స్పందిస్తారు? వివాదం ఇక్కడితో ముగుస్తుందా అన్నది ప్రస్తుతం చర్చనీయాంశమైంది. రాజాసాబ్ మూవీ ప్రమోషన్స్ మరింత జోరందుకునే సమయంలో ఇలా స్టార్ హీరో అభిమానుల కోపానికి గురైతే సినిమాపై ఆ ప్రభావం పడే అవకాశం ఉంటుంది. అందుకే మారుతి ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా వ్యవహరిస్తున్నట్టు తెలుస్తోంది. రాజాసాబ్ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ప్రభాస్ హారర్ కామెడీ జానర్లో ఫస్ట్ టైం సినిమా చేస్తుండటంతో అభిమానులు ఈ సినిమా కోసం వెయ్యి కళ్లతో ఎదురుచూస్తున్నారు. మారుతి తన వ్యాఖ్యలు ఎవరినీ ఉద్దేశించినవి కావని, తప్పుగా అర్థం చేసుకున్నానని వివరించారు. ఎన్టీఆర్ అంటే తనకు ఎంతో ఇష్టమని పేర్కొంటూ వివాదాన్ని సద్దుమణగడానికి ప్రయత్నించారు. ఈ క్షమాపణలతో వివాదం సద్దుమణుగుతుందో లేదో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.